Welcome to day 99. ఆ బాయ్. బాయ్ అయితే మధ్యలో టిఫిన్ తిన్నాడు, దోశ. దోశ తిన్నాక అరగాలి కదా, అట్లా అని చెప్పేసి రోడ్ల పొంటి తిరుగుతుండు కాక. తిరగంగా బస్ అయితే వచ్చింది. బస్ ఎక్కేసి అయితే పోతున్నాం ఇక. బస్ ఎక్కైతే సీదా చైతన్యపురి మెట్రో కాడ అయితే దిగినాం మనం. ఈ చైతన్యపురి ఎందుకు పోతున్నా అని చూస్తురా? అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. తెలుసుగా పూర్వీకన్నా, అన్న వాళ్ళ ఇంటికి అయితే లంచ్ చేసేసి అయితే జిమ్కి అయితే పోతున్నాం. అన్న జిమ్ ఉంది కదా, అన్న రీసెంట్గా అయితే కాంటెస్ట్ పెట్టిండు, చూసే ఉంటారు మీరు. ఆ కాంటెస్ట్లో మనం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. ఇక అన్న జిమ్కి అయితే ఎంట్రీ ఇచ్చేద్దాం. అంతా జిమ్ అంతా వీడియో తీసేలోపు అయితే 2-3 అయింది.
నమస్తే బాక్సర్స్.
ఆ తీసిన వీడియో కూడా ఎడిట్ చేసి అయితే మనం రేపైతే పెట్టేద్దాం. వస్తుంటే వస్తుంటే అట్లా చికెన్ 65 తినేసినాం మనం. ఇక ఆ నుంచి వెళ్ళేసి బయట రోడ్ సైడ్ గొడుగులు అమ్మితే గొడుగులు అయితే తీసుకున్నాం. పెద్ద గొడుగు అడిగితే 350 చెప్పింది, 200కి ఇస్తావా ఇయ్యవా అంటే ఇచ్చింది. ఇక ఆ నుంచి వచ్చేసి అయితే బస్ కాడ కూర్చున్నాం. ఇక ఎంతసేపు ఉన్నా బస్ అయితే వస్తలేదు. చూడంగా చూడంగా బస్ అయితే వచ్చింది, అది ఫుల్ అయిపోయింది. ఇక లాస్ట్కి అయితే సీట్లు దొరికినాయి మనకి. ఇంత ఆటోలో డామినెన్సీ నడుస్తుంది బాయ్, ఫ్రీ బస్ పుణ్యాన. చలో ఇక అయితే బస్ దిగేసి ఇంటికి అయితే పోతున్నాం ఇక. అరే బాయ్, చింటూ వాళ్ళ అన్న తెలుసుగా, కోతి బాయ్. అది చింటూ కాదు బ్రో, చింటూ. మళ్ళీ నాకు కామెంట్లలో వేసుకోకుర్రి మీరు. It's full మబ్బు యా, వాన is coming on the way. వాన అయితే హెవీ రైన్ అయితే స్టార్ట్ అయింది. మమ్మీని తీసుకొద్దామని బండి వేసుకొని గొడుగు పట్టుకుని పోతుంటే చూడుర్రి ఏమైందో.
బైగన్.
సాయిరామ్, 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 సాయిరామ్. సపట్లు, సపట్లు.
ఇట్లా కోతుల సైన్యం అయితే పోతుంటే దానంగానే బాయ్ అయితే పలకరిద్దామని వచ్చిండు. మా అమ్మ అయితే పండ్లు అయితే పెట్టేసింది, అదే దానిమ్మ పండ్లు. బాయ్ పలకరిద్దామని వచ్చిండు, మీదికైతే షిఫ్ట్ అయిపోయిండు ప్లేస్. ఇక బాయ్ జర మీ దోస్తుగాళ్ళు ఉంటే ఫాలో అయిపోయారా బాయ్, జర ఫాలోవర్స్ తగ్గిపోతారు రోజుకొకరు.
అరే మా వాళ్ళందరికీ పిచ్చే పిసగన్ బాయ్ నా నిష్పడ్ జరా.
సరే సరే బాయ్, మర్చిపోకు.